Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
మేడం గారు, గుడ్ మార్నింగ్ మేడం గారు. ఈరోజు ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ప్రారంభించారు, ఎలా ఉంది, ఏంటి మీ ఆనందం?
ఏం లేదండి, టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ల ద్వారా ఎంతోమంది పేదలకి రోజుకి అంటే రోజుకి ఐదు రూపాయలతో ఒక భోజనం వచ్చేది వాళ్ళకి.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై పిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై.
మేడం గారు గుడ్ మార్నింగ్. మేడం గారు, ఈరోజు ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ ప్రారంభించారు, ఎలా ఉంది, ఏంటి మీ ఆనందం?
ఏం లేదండి, టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్ల ద్వారా ఎంతోమంది పేదలకి రోజుకి అంటే రోజుకి ఐదు రూపాయలతో ఒక భోజనం వచ్చేది వాళ్ళకి, ఒక పది పూట. చాలా ఊర్ల నుంచి కష్టపడి వచ్చేవాళ్ళు అంత పేద నిరుపేదలంతాను చాలా సంతోషంగా కడుపు నిండా భోజనం చేసేవాళ్ళండి. అదే వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎక్కడా లేదు. అంటే కక్ష సాధింపులు ఉండొచ్చు కానీ నిరుపేదల అన్నం దాని మీద కూడా కక్ష సాధింపు చేశారు వాళ్ళంతాను. మళ్ళీ బాబు గారు మనం చెప్పారు అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభిస్తున్న ప్రతి పేదవాళ్ళకి కూడా ప్రతిరోజు రోజు కంటే ప్రతి రోజుకి పొద్దున ఐదు, మధ్యాహ్నం ఐదు, సాయంత్రం ఐదు రూపాయలతో రోజు పదిహేను రూపాయలు కడుపు నిండా భోజనం దొరికేది. అలా ఉంటుంది. ఇప్పుడు దానికోసం మళ్ళీ అదంతా బాబు గారు ప్రారంభిస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రతి పేదవాళ్ళకి కూడా అన్నం ఈ అన్నా క్యాంటీన్లు మూడు ఉన్నాయి మనకు ఒంగోలు, నాలుగు ఉన్నాయి ప్లేస్లు, నాలుగు చోట్ల కూడా చేసి ప్రతి పేదవాళ్ళు కూడా కడుపు నిండా భోజనం చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషంగా ఉందండి. చాలామంది ఆనందం వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తూ ఉంది, ఏంటంటే అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తున్నారు అని చెప్పంటే కూడా. ఏంటంటే రోజుకి ఒక పది రూపాయలు ఎక్కడో కొత్తపట్నం నుంచో వేరే ఎక్కడి నుంచో కూడా వచ్చిన వాళ్ళు రోజుకి వచ్చి ఇక్కడ ఏదో అమ్ముకోవడానికి రకరకాల కూరగాయలు కానీ పూలు కానీ అమ్ముకోవడానికి వచ్చిన వాళ్ళు అవనివ్వండి, మార్కెట్లో అవనివ్వండి, చాలాగా వాళ్ళకందరికీ కూడా చాలా ఆనందంగా ఉన్నారు అంతాను. చాలా సంతోషంగా ఉందండి.
మీరు అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు, ఈ రోజుతోనే అభివృద్ధి అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినట్ట?
తప్పకుండా అండి, మీరే చూసారు, మాకు కాదు ప్రజలను అడగండి. జనార్దన్ గారు వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ ఈ వన్ వీక్ నుంచే రోడ్లు క్లీనింగ్ కానీ, డ్రైనేజీలు క్లీనింగ్ కానీ, రోడ్లు అక్కడక్కడ ప్యాచెస్ కానీ అంతా వర్క్ జరుగుతుంది. మంచినీళ్ళు కానీ ఏదైనా సరే వన్ వీక్ నుంచే అంత ఆల్మోస్ట్ మార్పు అనేది మీకే కనిపిస్తుంది. అంటే మా మేము చెప్పక్కర్లే, ప్రజల్ని అడగండి, ప్రజలకే కనిపిస్తుంది మార్పు అనేది అంతా కూడాను. తప్పకుండా ఈ రోజు నుంచే ప్రారంభం కాదు, వన్ వీక్ బ్యాకే ప్రారంభం అయిందండి.
మీ ఆనందం. మీ అమ్మాయి గారు కూడా ప్రచారం చేశారుగా, వారు ఎమ్మెల్యే అయ్యారు, ఎలా అనుకుంటున్నాం మేడం గారు?
ఏం లేదండి, అందరూ కష్టపడ్డారు, మేమే అని కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీ రావాలని చెప్పని అందరు ప్రతి ఒక్కళ్ళు, ప్రతి కార్యకర్త, ప్రతి మనిషి, ప్రతి ఒక్కళ్ళు కష్టపడ్డారు. అందరికీ కూడా మా కృతజ్ఞతలండి.
ఒంగోలు నియోజకవర్గంలో ఇంతవరకు ఎవరికి రానంత మెజార్టీ వచ్చింది, అది బాధ్యత పెరిగింది అనుకుంటున్నారా?
నా తోయబాకన్నా లేడీస్ కదా, మైకులు తగులుతాయి, ఇబ్బంది.
తప్పకుండానండి. అంటే ప్రజల్లో జనార్దన్ గారి మీద ఉన్న నమ్మకం ఏంటని అర్థమైంది మాకు. జనార్దన్ గారు రావాలని ఎంత బలంగా కోరుకుంటున్నారో తెలిసింది.
ఎలా ఫీల్ అవుతున్నారు ఈ గెలుపు?
చాలా ఆనందంగా ఉందండి.
ప్రెస్లు కూడా.